అందరికీ వందనాలు. ఐదో ముద్ర విప్పినప్పుడు దేవుని బలిపీఠం క్రింద ఉన్న ఆత్మలు ఎందుకు మొరపెడుతున్నాయి, ఈ ఆత్మలు ఏ సమయంలో మొరపెడతాయి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడి వారి ఆత్మలను బలిపీఠం కింద చూచి తిని వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాకో తీర్పు తీర్చకయో మా రక్తం నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయో ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రం వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడిపో వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తి వరకు ఇంకా కొంచెం కాలం విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. ఇప్పుడు మనం చదువుకున్న వచనాల్లోని ఐదో ముద్ర విప్పగానే దేవుని బలిపీఠం కింద ఉన్న ఆత్మలు మొరపెడుతున్నాయి. ఈ ఆత్మలు ఎవరంటే దేవుడి చిత్త ప్రకారంగా జీవించి చిరచ్ఛేదం చేయబడ్డ వాళ్ళు, దేవుని వాక్యానుసారంగా జీవించిన వాళ్ళు, అంటే పరిశుద్ధులు, నీతివంతులు, యథార్థవంతులు. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి ఉండి మొరపెడుతున్నారంటే బలిపీఠం కింద ఉండి మొరపెడుతున్నారు. ఇంతకీ బలిపీఠం అంటే విశ్రాంతిలో ఉన్నవాళ్ళు. అయితే వీళ్ళు ఎప్పుడైతే ఇలా మొరపెట్టారో మాకు తీర్పు తీర్చవాయా అని చెప్పి అడుగుతుంటే దానికి ఆ దూత ఏం చెప్తుందంటే, మీ సహదాసుల యొక్కయో మీ సహోదరుల యొక్కయో లెక్క పూర్తయిన వరకు కూడా మీరు ఈ బలిపీఠం దగ్గర ఉండండి. ఎప్పుడైతే వాళ్ళ లెక్క పూర్తవుతుందో అప్పుడు మీ అందరికీ కూడా తీర్పు తీరుస్తానని చెప్తున్నారు. ఇది ఎప్పుడు చెప్తున్న సందర్భం అంటే ఇది ఏడేండ్ల శ్రమలు అయిపోయిన తర్వాత, వెయ్యేండ్ల పరిపాలన అయిపోయిన తర్వాత, ఇంకా గోగు మాగోగు యుద్ధం ప్రారంభంలోని వీళ్ళందరూ కూడా మొరపెడుతున్నారు, అయ్యా మాకు తీర్పు తీర్చవా అని. అయితే ఇక్కడ ఆ దేవదూత ఇంకా కొంతకాలం ఎందుకు విశ్రమించమంటుంది అంటే, గోగు మాగోగు యుద్ధంలో కూడా అనేక మంది పరిశుద్ధులు చనిపోతారు. వాళ్ళు కూడా ఎక్కడ చేర్చబడతారు? ఆ బలిపీఠం కింద చేర్చబడతారు. అప్పుడు సంపూర్తిగా లెక్క పూర్తవుతుంది. ఎప్పుడైతే లెక్క ఇలా పూర్తయిందో అప్పుడు మొత్తం సర్వ సృష్టికి కూడా తీర్పు తీర్చబడుతుంది. కుడివైపు ఏమో గొర్రెలుగా, ఎడమవైపు ఏమో మేకల స్థానంలో నిలబెట్టి, కుడివైపు ఉన్న గొర్రెలకేమో జీవ పునరుత్థానానికి తీసుకెళ్తాడు, ఎడమవైపునున్న మేకలకేమో మరణ పునరుత్థానానికి తీసుకెళ్తాడు. దానితో ఈ యుగం సమాప్తం అయిపోతుంది. ఇది ఈ మొరపెడుతున్న ఆత్మలు ఏ సమయంలో ఆ దేవదూతకు మొరపెడుతున్నాయి అన్న దానికి వివరణ. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.